అందరు ఏఈలకి ఈ వర్ష ప్రభావితం వల్ల ఎక్కడెక్కడ సమస్య ఉందో, డ్రైన్ సమస్య, డిశ్చార్జ్ సమస్య, ఎగ్జిట్ సమస్య, దాన్ని ఇప్పుడే ఐడెంటిఫై చేసుకోమని చెప్పండి సార్.
పక్కన
దాన్ని బేస్ చేసుకొని మనం ఫర్దర్ గా మనం పెట్టుకోవచ్చు సార్ డ్రైన్లన్నీ కూడా ఎగ్జిట్.
సార్, చాలా మంది కరెక్ట్ చెప్పారు. ఎప్పుడైతే మనం డైరెక్ట్ లో డైరెక్ట్ లో డిశ్చార్జ్ కెపాసిటీ తెచ్చుకున్నామో అప్పుడు పైన కొన్ని వాటర్ మంచి డిశ్చార్జ్ పెట్టుకోలేదు. డైరెక్ట్ లో మనం తెచ్చుకోకుండా లోపల ఎంత చేసినా కూడా పెట్టుకోలేదు. దానికి మనకు చెప్పారు. సో ఇప్పుడు మనకి ఎక్కడైతే బ్లాక్ చేస్తుంటాయో ఆ నీళ్ళ దగ్గర ఉన్నటువంటి డ్రైన్స్ రెక్టిఫై చేసుకోవడం వీలైతే రివ్యూ పెంచుకోవడం చేయాలి. అందుకే ఏ కూడా దయచేసి చూసుకోండి. మన వాళ్ళు ఫీల్డ్ జరగకుండా ఎవరు వాటర్ ట్యాంక్ క్రాస్ చేస్తారో తెలియదు. పరిస్థితి వర్షాలు ఒక అవకాశం ఇచ్చారు మనకి నెక్స్ట్ రిపీట్ కాకుండా సార్. నేను కూడా అందుకే ఎక్కడెక్కడ కూడా ఐదు ఒకసారి తీసుకుంటాను చూపిస్తాను.
అందుకే సార్ నేనైతే ఏఈలు అందరికి కూడా అటు అర్చక్ కానీ వంశీకి కానీ అందరికి కూడా చేసిన అందరికి ఎవరైతే ఫీల్డ్ లో ఉన్నారో ఫీల్డ్ లో వాళ్ళందరికీ కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నా బాస్, ఇది మనకు ఎక్స్పీరియన్స్, ప్రతిసారి మనం పైన చేసుకుంటున్నాం. ఇంకోటి కూడా సార్, ఎగ్జిట్ లో ఏ ఐలాండ్ లో ఎక్కడైతే డ్రైన్స్ ఉన్నావో అవన్నీ కూడా ఖాళీ సైట్ లో ఉండి ఖాళీ సైట్ వాళ్ళు క్లోజ్ చేసేస్తారు డ్రైన్లు, అవన్నీ కూడా తీయమని చెప్తున్నాను సార్. మీరు కూడా దయచేసి ఎంత విడ్తుందో కాలువలు ఖాళీ సైట్ లో ఎగ్జిట్ ఐలాండ్ లో మొత్తం తీసేయమని చెప్పండి సార్. దాన్ని బట్టి మనం ఫ్యూచర్ లో ఆ ట్రైల్ ఎండ్ ఎగ్జిట్ ఎక్కడ కావాలో అక్కడ ట్రైన్లు పెట్టేసుకొని దానికి మనం కెనాల్స్ లోకి ఇచ్చేయచ్చు సార్ ఇది.
సార్, నాకు ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ అది మ్యాచింగ్ మ్యాచింగ్ షాపులు అది ప్రైవేట్ ప్రాపర్టీ అయినా సరే అది ఈసీ ఇచ్చి ప్లాట్ పైన ఆక్రమించాలి, ఎక్కువ అమ్మాలని తీసేయండి, అది ప్రైవేట్ పెట్టండి, దీనికి ప్రమాదం పర్లేదు అన్ని కూడా చాలా మంచి చెప్పారు సార్.
సుభాష్ అన్న వాయిస్ ముందు వాయిస్.
మీరు భవిష్యత్తులో మళ్ళీ సేమ్ రిపీట్ కాకుండా కాబట్టి ఇవన్నీ మనం రెక్టిఫై చేసుకోవాలి. ఆల్ ప్రాబ్లమ్స్ కూడా కూడా.
మరి అందరూ ఏఈలు కానీ డిఈలు కానీ ఈలు కానీ దయచేసి ఒకటి నోట్ చేసుకోండి. ఎక్కడైతే మనం ఈ పైనుంచి వాటర్ వస్తుందో అక్కడ ఎక్కడ వాటర్ ఆగిపోతుందో ఇది ఒక ఎక్స్పీరియన్స్ మనకు, దాన్ని ప్రిఫరబుల్ గా తీసుకోండి. అదేవిధంగా గవర్నమెంట్ గవర్నమెంట్ మన కాలువలే ఉన్నాయి, ఎక్కడ ప్రైవేట్ వాళ్ళు ఆక్యుపై చేశారు తప్పితే ప్రైవేట్ లో మనం పోయే పరిస్థితులు కూడా లేకుండా మనకు ఉన్నాయి. అది కూడా ఐడెంటిఫై చేసుకోండి ఒకసారి దయచేసి. ఇది అవకాశము, దీన్ని ఒక ఎక్స్పీరియన్స్ గా తీసుకొని మనం భవిష్యత్తులో రేపు రాబోయే రోజుల్లో అట్లీస్ట్ నెక్స్ట్ సీజన్ కన్నా కూడా ఎక్కడెక్కడ వాటర్ మనం ఆగుతున్నాయో దాన్ని ఐడెంటిఫై చేసుకొని అందరూ కూడా దానికి తగ్గట్టే అధికారులు కూడా ఎస్టిమేషన్ కానీ ఫర్దర్ కూడా అన్ని కూడా ప్రిపేర్ చేయాలని కూడా కమిషనర్ గారు కూడా ఒకసారి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్ చేసి దాన్ని ఫాలో కావాలని కూడా ఏఈలందరూ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే ట్రైన్లు ఆక్యుపై చేసి పైన పూర్తిగా స్లాబ్లు వేసి లేకుంటే పైపులు వేసి ఎవరైనా ఉంటే ఎవరు మొహమాట పడద్దు, ఎవరు పని వాళ్ళు చేసేయండి. ఇది యాజ్ పర్ కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ అని చెప్పండి దయచేసి అందరికీ.
సార్ వినపడింది సార్ అందరికి దయచేసి
Chaitanya responding sir, instructions sir.
Please everybody.
Responding sir, instructions noted.
అదే సార్ దయచేసి ఇది ఒక్కటి అవన్నీ కూడా మీరు
Responding sir,
మీరందరూ నోట్ చేసుకొని ఇది అయిపోయిన తర్వాత మనకి ఇది ఎక్స్పీరియన్స్ ఇంకా ఇంతకంటే పెద్ద వర్షాలు వచ్చినా కూడా మనం రెడీగా ఉండే ప్రతిసారి.
కెమెరా జాగ్రత్త తొందరగా.
అన్నా
అంటే
నీళ్ళు
బాగా.
ఏదంట అంటే సుభాష్ గుడి అన్నా గుడి కట్టి దాంట్లో బండి అయిపోయింది ఫోన్ క్లీనింగ్. ఇష్టం అదే చేస్తా.
చలో. ఉందా?
బ్యాటరీలో మాట్లాడు.
సార్ కమిషనర్ గారు రెస్పాండ్ కానీ సార్
ఆయన జరగ మనం అన్నా పురుష అన్న.
సార్ కమిషనర్ గారు రెస్పాండ్ కానీ సార్ ఇంజనీరింగ్ అన్న కొంచెం టౌన్ ప్లానింగ్ వాళ్ళు బ్రిడ్జ్ దగ్గరికి అక్కడికి ఆటో దగ్గర పంపిస్తే అవి కొంచెం తీయాలన్నా వాళ్ళు ఏఈలకు వాళ్ళు ఇష్టం కొంచెం టౌన్ ప్లానింగ్ వాళ్ళు పంపిస్తారు, కొంచెం ఆ డ్రైన్లు కొట్టాలి. వాళ్ళు ఇక్కడికి రాలా ఎవరు శివానో ఎవరికో ఒకరిని పంపించి అర్జెంట్ గా జేసీబీ ఇస్తారు. ఏదైతే ఏ ఇంజనీరింగ్ వాళ్ళు చెప్తారో దాని వరకు మీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు దగ్గర ఉండి క్లియర్ చేయండి ఇమీడియట్ గా ప్లీజ్. మీకు మీకు జేసీబీ ఇస్తారు, ఇంజనీరింగ్ వాళ్ళు చెప్తారు ఏం చేయాలో, దాన్ని దగ్గరుండి క్లియర్ చేయండి. ఎక్కడున్నా కూడా ఏం మొహాట పడద్దు, ఎవరితో మొహాట పడద్దు ప్లీజ్.
పోయిందా?
వస్తుందా?
స్టార్ట్ చేశారు.
అడుగు, చెట్లు అడుగు, చెట్లు
స్టార్ట్ టీవీలో వచ్చిన రెస్పాన్స్
ఇక్కడికి వస్తే మన
అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. టీవీలో భరత్ రెస్పాన్స్ రెస్పాన్స్ స్టార్ట్ చేశారండి అంబర్ దగ్గర.
బాబు భరత్ గారు కొంచెం దగ్గరుండి అంబర్వుడ్ దగ్గర ఏదైతే ఉందో అవన్నీ కూడా క్లియర్ చేయండి. అంబర్వుడ్ దగ్గర ఉండే పైన ఉండే పైప్ లైన్ కూడా క్లియర్ చేయండి. మీరు దగ్గర ఉండండి, ఒక హాఫ్ అన్ అవర్ లో నేను కూడా వస్తున్నాను. భరత్ గారు రెస్పాండ్ కండి. భరత్ గారు రెస్పాండ్ కమ్మా. అదే కొంచెం అక్కడ ఎక్కడెక్కడ పైప్ కలువ పైపులు వేసేసి అడ్డంగా ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం ఆ పైపులు ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి కొంచెం క్లీన్ చేయండి ఇమీడియట్ గా.
ఆ పైపులు ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి కొంచెం క్లియర్ చేయండి ఇమ్మీడియట్ గా, నేను కూడా వస్తున్నా పది నిమిషాల్లో.
నేను కూడా వస్తున్నా పది నిమిషాల్లో.
ఇన్స్ట్రక్షన్స్ నోటెడ్ సార్, అలాగే సార్.
నువ్వు కొంచెం ఆటో నగర్ కొంచెం క్లియర్ చేయమ్మా నువ్వు అర్జెంట్ గా అరుస్తా ఉంది ఇక్కడ.
జానీ ఈ గారు, ఈ ఎస్టీబీ రోడ్ లో కూడా వాటర్ ఎక్కువగా స్టాగ్నేట్ ఉంది.
ఆగితే కానీ ఎక్కడి నుంచి ఎక్కడ తీయాలా? నువ్వు పెట్టి ఏమవుతుంది?
అన్నా వెనక్కి రా. వెళ్ళిపోతున్నా పద. ఎట్ట పోవాలా? ఈ పాప నువ్వు లైవ్ పెట్టుకున్నా పట్టుకుంటా తడిసిపోతావు దాంట్లో నువ్వు. ఆగాడు.
అందరికీ నమస్కారం. ఏదైతే సైక్లోన్ ఏదైతే ఎఫెక్ట్ ఉందో దాని మీద గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు కూడా టెలికాన్ఫరెన్స్ లో పలు సూచనలు మాకందరికి కూడా చేస్తున్నారు.
అన్నా మన లోగో కనబడట్లే.
ఆయన ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో అందరం తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, అందరూ పార్టీ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా నగర కార్పొరేషన్ అధికారులతో, ఇరిగేషన్ అధికారులతో అందరితో సమన్వయం చేసుకుంటూ ఎక్కడా ఇబ్బంది లేకుండా నగర ప్రజలకు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం.
దేవన్నా ఈ లోగో ఎంత పొడుగును అంత రానుంది. ఆ.
గత వారం రోజుల నుంచి కూడా అందరు అధికారులతో కూడా మేము సమీక్ష సమావేశాలు పెట్టుకున్నాం. అదేవిధంగా నాయకులను కూడా సమాయత్తం చేసాం. ప్రతి డివిజన్ లో కూడా ప్రతి కార్పొరేటరు, డివిజన్ అధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా దాదాపు పదహారు డివిజన్లు, అన్ని డివిజన్లు కూడా తిరగడం జరిగింది. అన్ని దగ్గరలో కూడా నాయకులు అందుబాటులో ఉన్నారు. ప్రజలు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని విధాల ఈ వాటర్ ప్రాబ్లం కానీ, అదేవిధంగా రిహాబిలిటేషన్ సెంటర్లు కానీ, ఫుడ్కు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసుకోన్నాం. అంతా మిషనరీ కూడా అంతా కూడా పనిచేస్తా ఉంది. ఎక్కడెక్కడన్నా చిన్న సమస్యలు ఏదైనా డ్రైన్లు ఆక్యుపేషన్ అయ్యిందా లేకపోతే ఇంకేదైనా ఉన్నా కూడా అవి కూడా తొలగిస్తూ ఇబ్బంది లేకుండా చేస్తాం. దేవుడి వల్ల ఇప్పుడు దాకైతే ఎటువంటి ఇబ్బంది లేదని కూడా మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరు ప్రజలందరూ కూడా ఆందోళన చెందిన అవసరం లేదు, ఎవరు భయపడిన అవసరం లేదు. మీకు అందరికీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం, అదేవిధంగా నగర కార్పొరేషన్ మెంబర్స్ అందరూ కూడా మీకు అందరికీ అండగా ఉంటాం, అందుబాటులో ఉంటున్నాం. ఎప్పుడు ఏదున్నా కూడా మాకు సంప్రదింపుగా కోరుతున్నాం ఏదైనా సమస్య.
సార్, తీరం దాటే సమయంలో భారీగా ఈదురు గాలులు వీస్తాయంటున్నారు. ఈ యొక్క లోతట్టు ప్రాంతాల్లో ఏమైనా గుర్తించడం జరిగింది? ఇప్పటి వరకే ఎవరినైనా సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది?
సార్, లోతట్టు ప్రాంతాల్లో ఇప్పుడు దాకా ఏం పెద్ద లేదు, కానీ ఒకటి రెండు దగ్గరలో చాలా తక్కువ మైన్యూట్ లో మనం సురక్షిత ప్రాంతాలు తరలించాం. మిగతా ఎలక్ట్రిక్ ఏదైతే మీరు చెప్పినట్టు పెద్ద గాలి అన్ని వస్తాయని దృష్టిలో పెట్టుకుని అటు ఎలక్ట్రికల్ అధికారులతో కూడా అందరినీ కూడా సమాయత్తం చేస్తున్నాం. ఎప్పుడు ఏ అవసరమైనా అవసరం మేరకు ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని సెంటర్లు కూడా రెడీగా పెట్టుకున్నాం. దానికి సంబంధించిన అలాట్మెంట్ అటు పార్టీ నాయకులు కానీ ఇటు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ అధికారులందరూ కూడా దానికి సంబంధించిన డ్యూటీలు అలాట్ చేస్తున్నారు. తప్పకుండా ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేస్తున్నాం.